డేంజర్ స్లీపర్. అవును, మాటల్లో చెప్పలేని ఘోరం, ఊహకందని విషాదం, ఎవరిని కదిపినా కన్నీటి సుడులే, ఎక్కడ చూసినా అంతులేని విషాదమే. కళ్ళు మూసి తెరిచేలోపు 19 మంది మృత్యువొడికి చేరుకున్నారు. అందరినీ కలిచివేస్తున్న కర్నూలు బస్సు ప్రమాదం ఘటనలో సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. ప్రమాదంలో మృతదేహాలకు పోస్టుమార్టం పూర్తయింది. ఫోరెన్సిక్ ఆధ్వర్యంలో పోస్టుమార్టం నిర్వహించారు. DNA టెస్టుల తరువాత మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. అయితే మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయి. సీట్ల నెంబర్ల ఆధారంగా బంధువులకి సమాచారం ఇస్తున్నారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన మంత్రి, హోంమంత్రి అనిత ప్రమాదంలో 17 మంది పెద్దవాళ్లు, ఇద్దరు చిన్నపిల్లలు చనిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. చనిపోయిన వ్యక్తుల DNA ఆధారంగా వారి కుటుంబ సభ్యులకు మృతదేహాలను అందజేస్తామన్నారు.
ఏ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి డెడ్ బాడీ ఆ ఫ్యామిలీకి చేరాలి, వాళ్ళు దహన సంస్కారాలు చేసుకుంటారు కాబట్టి DNA samples తీసుకొని వాళ్ళతో మ్యాచ్ చేసి వీటన్నిటికీ కూడా కొంచెం టైం పడుతుంది. But as early as possible forensic department అంతా చాలా అలర్ట్గా ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా చాలా అలర్ట్గా ఉంది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వాళ్ళకు కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాము.
మృతుల్లో ఏపీ, తెలంగాణ నుంచి 6 చొప్పున, ఒడిశా, బీహార్ నుంచి ఒక్కొక్కరు, తమిళనాడు, కర్ణాటక నుంచి 2 చొప్పున ఉన్నారు. అయితే మరొకరి మృతదేహం గుర్తించాల్సింది. దుబాయ్ పర్యటనలో ఉన్న చంద్రబాబు ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుని సహాయక చర్యలకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ప్రస్తుతం సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయో వివరించడానికి మా ప్రతినిధి నాగిరెడ్డి సిద్ధంగా ఉన్నారు. నాగిరెడ్డి, మృతదేహాలు గుర్తుపట్టలేనంత స్థితిలో ఉన్నాయి, కుటుంబాలు రోధిస్తున్నాయి. పోస్టుమార్టం కంప్లీట్ అయిందంటున్నారు, అందజేస్తున్నారు. అలాగే ఒకరి మృతదేహం గుర్తించాల్సిందే అంటున్నారు. ఏం జరుగుతోంది?
ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ఎవరైతే కావేరీ బస్సు ప్రమాదంలో మృతి చెందారో 19 మందికి కూడా పోస్ట్ మార్టం పూర్తయింది. ఇంకా కీలకమైనది ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధారంగా మిగతా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. మొత్తం 19 మంది ఈ బస్సు ప్రమాదంలో మృతి చెందారు. ఒక బైకిస్ట్ కూడా అతను మృతి చెందారు. మొత్తం 20 మంది ఈ బస్సు కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదంలో మృతి చెందారు. వారికి డిఎన్ఏ చేసేందుకు శాంపిల్స్ కూడా తీస్తున్నారు. ఇదంతా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది. పోలీసు శాఖ పని ఇప్పటికే దాదాపుగా పూర్తయిందని చెప్పొచ్చు. కాకపోతే వీళ్ళందరి కంప్లీట్ అయ్యేంత వరకు పోలీసులు సపరేట్గా ఒక టీం వాళ్ళకు సహాయ సహకారాలు అందించేందుకు ఇక్కడ సపరేట్ టీం ఉంది. ప్రస్తుతం మనతో దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇచ్చేందుకు పత్తికొండ డిఎస్పీ వెంకట్రామయ్య గారు ఉన్నారు. చెప్పండి డిఎస్పీ గారు, ఇప్పుడు ఎలా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్ ఏమిటి?
ప్రజెంట్ సిచ్యువేషన్, ఈ తీవ్రమైన దుర్ఘటన జరిగిన వెంటనే మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కర్నూలు టౌన్ డిఎస్పీ ఇన్ఛార్జ్గా ఉన్న నేను, సిబ్బంది, ఇప్పుడు జరగాల్సింది వచ్చేసి ఉదయం నుంచి అన్ని కార్యక్రమాలు కూడా దర్యాప్తులో అంతర్భాగంగా శవ పంచనామా కానీ తర్వాత పోస్ట్ మార్టం కానీ అన్నీ కూడా స్పాట్ పిఎం కూడా ఇక్కడ చేయించడం జరిగింది.
ఇప్పుడు ఇంకా ఏం జరగాల్సి ఉంది?
అయితే బాడీలు అన్నీ కూడా తీవ్రంగా కాలిపోయి గుర్తించడానికి వీలు కాని పరిస్థితుల్లో ఉన్నాయి కాబట్టి ఈ 19 బాడీలని గుర్తించడానికి ఇక్కడికే స్పాట్ ఫోరెన్సిక్ సైన్స్ డిపార్ట్మెంట్ అంటే ఏపీఎఫ్ఎస్ఎల్ నుంచి అమరావతి నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది. మొత్తం బాడీస్ అంతా కూడా ఇంకా ఐడెంటిఫై చేసేంత వరకు కూడా మన గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఫ్రీజర్స్లో వాటన్నిటిని కూడా ప్రిజర్వ్ చేయడం జరిగింది. ఏవైతే ఫోరెన్సిక్ సైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత ఫోరెన్సిక్ మెడిసిన్ డాక్టర్స్ ఎవరైతే ఇక్కడికి వచ్చి స్పాట్కి వచ్చి పిఎం చేశారో వారందరూ కూడా ప్రతి బాడీకి సంబంధించిన ఏదైతే డిఎన్ఏ శాంపుల్స్కి పనికొస్తుందో వాటన్నిటిని కూడా ప్రిజర్వ్ చేయడం జరిగింది. సో బాడీ పూర్తిగా కాలిపోయి ఉండడం వలన ఆ డిఎన్ఏ ఏవైతే ఫీమర్ బోన్స్ కానీ టీత్ కానీ అందులో బోన్ మ్యారో ఉండి పక్కా డిఎన్ఏ అనాలిసిస్ చేయడానికి పనికొచ్చేటట్లయితేనే అది కూడా వస్తుందా లేదా అని కూడా చెప్పలేనంత తీవ్రమైన పరిస్థితిలో బూడిద స్టేజ్లో ఉన్నాయన్నీ కూడా. అయినప్పటికీ కూడా సాయశక్తుల మా ఫోరెన్సిక్ సైన్స్ డిపార్ట్మెంట్
ఈ బాడీస్ అప్పగించేందుకు ఇంకా ఎన్ని రోజులు టైం పడుతుంది? వాళ్ళకు ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తారు?
ఇప్పుడు ప్రయారిటీ బేసిస్ పైన డిఎన్ఏ అయితే వాస్తవంగా అయితే డిఎన్ఏ శాంపుల్స్ మామూలు కేసుల్లో అయితే నెలల తరబడి పడుతుంది. బట్ ఈ కేసులో ప్రయారిటీ బేసిస్ పైన గవర్నమెంట్ సీరియస్గా తీసుకొని ఇన్స్టాంట్గా ఇక్కడి నుంచే కూడా డిఎన్ఏ శాంపుల్స్ అన్నీ కూడా ఇప్పుడే ప్రిజర్వ్ చేసినవన్నీ కూడా తీసుకొని పోవడం అనేది జరిగింది. ఒక 2-3 రోజుల లోపల డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చిన వెంటనే ఇమీడియట్గా ఆ బాడీస్ ఎవరెవరైతే ఉంటారో వాళ్ళ బంధువుల బ్లడ్ శాంపుల్స్ కూడా లైవ్ శాంపుల్స్ కలెక్ట్ చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ ఆసుపత్రిలోన. ప్రభుత్వ మన ఫోరెన్సిక్ మెడిసిన్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు, అంతేకాకుండా ఏపీ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ నుంచి వచ్చిన ఎక్స్పర్ట్స్ అందరూ కూడా ఎవరైతే బంధువులు మా బంధువులు ఉన్నారు ఇందులో అని చెప్పేసి అనుమానితులు ఉన్నారో వారందరూ కూడా మా బంధువులు చనిపోయారని అనుమానిస్తున్నారో వాళ్ళందరూ కూడా హాస్పిటల్కి ఒక్కొక్కరు వస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా బ్లడ్ శాంపుల్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసి మొత్తం ఎంత త్వరగా వచ్చి బంధువులు క్లెయిమ్ చేసుకుంటే ఆ బ్లడ్ శాంపుల్స్ కలెక్ట్ చేసుకొని ఇమ్మీడియట్గా ఎఫ్ఎస్ఎల్కి పంపించడము, తర్వాత అనాలిసిస్లో ఎవరి బాడీ అయితే వాళ్ళకు చెందుతుందో వారికి ఇమ్మీడియట్గా అప్పగించడం అనేది జరగబోతుంది.
ఇది పరిస్థితి. దీన్ని బట్టి చూస్తుంటే ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్దే చాలా కీలకమైన విషయం. ఇక్కడ నుంచి 2 రోజులు పట్టొచ్చు, 3 రోజులు కూడా పట్టొచ్చు. అంతవరకు వీళ్ళకి సహాయ సహకారాలు అందించేందుకు ఒక టీంను ఏర్పాటు చేశారు. ఈ బస్సు సంఘటనపై ఇప్పటికే ఉలిందకొండ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. రోడ్ యాక్సిడెంట్ కిందనే ఈ కేసు నమోదు చేశారు. బస్సు ప్రమాదానికి కారణమైన డ్రైవర్ని కూడా అరెస్ట్ చేశారు. మరి కావేరీ ట్రావెల్స్ బస్సు యాజమాన్యంపై కేసు నమోదు చేశారా లేదా, చేస్తారా లేదా అనేది కూడా ఇంకా ప్రకటించాల్సి ఉంది. మొత్తం పైన ఇప్పటి వరకు సాక్షాత్తు హోమ్ మినిస్టర్ కూడా ఇక్కడికి వచ్చి వెళ్ళి చూశారు. ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. ఎవరిది తప్పున్నా కూడా తక్షణమే ఖచ్చితంగా వాళ్ళపై చర్యలు తీసుకుంటాము. బాధితులకు కూడా అన్ని విధాల పరిహారం చెల్లించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది అనేది హోంమంత్రి చెప్తున్న విషయం. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.
రైట్ నాగేష్.